పేద ప్రజల ఆశాజ్యోతి, మనందరి ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ జన్మదిన సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరం కూడా కలిసి ఈరోజు ఆయన పుట్టినరోజు ఘనంగా ఏర్పాటు చేసుకున్నందుకు అందరం కలిసి ఆయనకు బర్త్డే విషెస్, జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియచేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. జననేతగా జనంలో జనం మనసుల్లో స్థిరంగా ఉన్న వ్యక్తి చరిత్ర చూస్తే కేవలం వైఎస్ కుటుంబానికే చెందుతుంది. ఎంతో మంది గొప్ప నాయకులు వచ్చారు, కానీ ప్రజల మనసులో స్థిరంగా ఉండే నాయకులు కేవలం వైఎస్ కుటుంబానికే చెందుతుంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరూ ఊహించని విధంగా పరిపాలన అందించారు. ఎన్నో మార్పులు తీసుకుని వచ్చారు. అంతవరకు ఎవరు కూడా ఆలోచించలేదు. ఆరోగ్యశ్రీ అంటూ ఒక సంక్షేమ పథకం ద్వారా పేద ప్రజలకు కార్పొరేట్ కార్పొరేట్ వైద్యాన్ని అందించవచ్చు అని కూడా ఏ నాయకుడికి కూడా ఆలోచన అందలేదు. పేద ప్రజలు, పేద విద్యార్థులు కార్పొరేట్ కాలేజెస్లో చదువుకునే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ని తీసుకుని వచ్చారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళ మనసులో పేద ప్రజల కోసం ఏ విధంగా తపన ఉండింది. పేద ప్రజలు ఆర్థికంగా వాళ్ళు బలంగా లేని మాత్రాన అవకాశాలు కోల్పోకూడదు అని ఆ సంక్షేమ పథకాలను ఏ విధంగా రూపొందించారు, ప్రజలకు ఏ విధంగా సేవ చేశారో ఆ కుటుంబానికి చెందుతుంది. తండ్రిని మించి రెండు అడుగులు ఎక్కువైనా నేను ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఎంతోమంది నాయకుల్ని ఎదిరించి కష్టమైనా సరే ప్రజలకు సేవ చేయాలి అంటే కష్టంలో కూడా బలంగా నిలబడే వాళ్ళే నాయకులని నిరూపించారు. తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు భరోసా కల్పిస్తూ మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన తరువాత ఏ నాయకుడు చేయని విధంగా ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా రాష్ట్ర విభజనలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఖజానా ఖాళీ ఉన్నా కూడా ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రతి ఒక్క అంశాన్ని కూడా సంక్షేమ పథకాన్ని అందిస్తూ కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఆయన నిలబడి ధైర్యంగా ప్రజలకి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందిస్తూ ముందుకు తీసుకుని వెళ్ళి ధైర్యంగా నిలబడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మనం అందరూ ఎందుకు చెప్పుకుంటున్నాం ఈరోజు ఈ మాటలు? మన అందరికీ తెలిసిన విషయాలే కదా అని అందరికీ కూడా అనుకోవచ్చు. కానీ ఈ విషయాలు మరీ మరీ చెప్పి ఒక్కటి తెలియజేయగలుగుతున్నాను. నాయకుడు అంటే కష్టకాలంలో కూడా బలంగా నిలబడి కార్యకర్తల కోసం, ప్రజల కోసం ఎన్ని కష్టాలనైనా ఎదుర్కొని నిలబడే కలిగే వ్యక్తే నాయకుడని మరొక్కసారి నిరూపించుకున్నారు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తులు కావాలి. రాష్ట్రం ముందుకు పోవాలి అంటే కూటమి ప్రభుత్వం ఈరోజు ఏవేవో కబుర్లు చెప్తుంది. మనం కష్టకాలంలో కూడా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నామని అబద్ధాలు చెప్తూ ఎంతో సమయస్ఫూర్తితో అప్పులని కూడా పరిమితి మించకుండా అప్పులు చేస్తున్న రాష్ట్ర ప్రజలపైన ఒత్తిడి పడకూడదని ఆలోచిస్తూ ప్రజల సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనల్ని ఆ రోజు అన్ని మాటలన్నా కూటమి ప్రభుత్వం మటుకు ఒకటిన్నర సంవత్సరంలోనే మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసిన అప్పుని ఒకటిన్నర సంవత్సరంలో ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసింది. మాటలతో మభ్యపెట్టే వాళ్ళు కూటమి ప్రభుత్వం అయితే ప్రజలకు అండగా నిలబడే నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఆయనని నమ్మిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎప్పుడు నష్టపోలేదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఈ సభలో ప్రజల కంటే కూడా కార్యకర్తలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను, ఆయనని నమ్ముకున్నామంటే ఎప్పటికైనా మంచే జరుగుతుంది. కార్యకర్తలకు ఆ భరోసా, ఆ అండ, ఆ ధైర్యం జగనన్న ఇస్తున్నాడు, ఇస్తాడు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక కార్యకర్తలకి గుర్తించి మళ్ళీ ఒక్కసారి ప్రతి ఒక్కరికి కూడా ఆయన అండగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా ఒక హోదా ఇస్తూ మనల్ని ముందుకు తీసుకుపోతానని మాట ఇవ్వడం జరిగింది. సో మాట ఇచ్చాడంటే మనందరికీ కూడా తప్పకుండా చేస్తాడు. ఆ నమ్మకం నాకుంది. అదే భరోసా మీద ఈ రోజు కూడా జగనన్న ఏది చెప్పినా కూడా అది చేయడానికి సిద్ధంగా మీ అందరి మనసుల్లో నాకు ఒక స్థానాన్ని ఇచ్చినా కూడా ఎమ్మిగనూరు గత రెండు సంవత్సరాలలోనే ఎంత ఆదరించి నా పైన నమ్మకాన్ని పెట్టుకొని నన్ను ఒక నాయకురాలుగా మీరందరూ కూడా నిలబెట్టారు అంటే అది మీరందరూ ఇచ్చిన ధైర్యం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అందుకే అటు అన్న మాట కాదనలేక, ఇటు మీ అభిమానాన్ని కాదనలేక మధ్యలో ఇది అవుతున్నా మీ అందరూ కూడా అర్థం చేసుకొని ఈ రోజు నాకు బలంగా నిలబడ్డారు కాబట్టి ఈ బలమే మళ్ళీ నన్ను మీ దగ్గరికి చేరుస్తుంది అన్న నమ్మకం కూడా నాకు ఉంది. జగనన్న మాట మేరకు నేను తప్పకుండా నియోజకవర్గంలో ఎంపీ సమన్వయకర్తగా, పార్లమెంట్ సమన్వయకర్తగా ఇచ్చినా కూడా ఎమ్మిగనూరు పార్లమెంట్లో ఒక భాగం కాబట్టి నన్ను ఎవ్వరూ మిమ్మల్ని నుంచి దూరం చేయలేరు. ఆ అవకాశాన్ని అన్న నాకు ఇస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దగ్గరగా ఉండే విధంగా నాకు అవకాశం ఇచ్చాడు. మీ అభిమానాన్ని, మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని నిరుత్సాహపరచనని, ప్రతి చేసే ప్రతి కార్యక్రమము మీ అందరికీ కూడా ఒక గర్వకారంగా ఉండేలాగా, ఒక మా లీడర్ అని చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వేదిక పైన ఉన్న పెద్దలు అందరూ కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి పేరు పేరు చెప్పట్లేదు, కానీ నా మనసుకు తెలుసు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాకు అండగా ఉంటూ, నాకు ధైర్యాన్ని ఇస్తూ ఎమ్మిగనూరు టౌన్ కానివ్వండి, నందవరం మండలం కానివ్వండి, ఎమ్మిగనూరు రూరల్ కానివ్వండి, మరి అలాగే గోనెగండ్ల కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నాకు అండగా ఉంటూ నన్ను నిరుత్సాహపడకుండా ధైర్యాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఎందుకంటే మీరు చేసే ఈ సపోర్ట్ కానివ్వండి అంత ఈజీ కాదు. ఎంతో మందికి ఎదురుండి ఎదురు తిరిగి ఎంతో అంటే ఆ బలం, ఆ ధైర్యం, ఆ నమ్మకం ఉంది కాబట్టే ఈరోజు మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ని, మీరిచ్చే ఈ ప్రేమాభిమానాల్ని ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా నేను మనసులోనే ఉంచుకొని మీ అందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటానని తెలియచేసుకుంటున్నాను. బుట్టా ఫౌండేషన్ ద్వారా మా నా హస్బెండ్ నీల్కంఠ్ గారు ఎప్పుడు కూడా ప్రజలకి సేవ చేయాలనే ఒక తపనతోనే ఉంటారు. ఏది ఆశించకుండా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి అని మాకు ఎంత స్తోమత ఉందో అంత స్తోమతలో తప్పకుండా అందరికీ సహాయం చేస్తూ బుట్టా ఫౌండేషన్ ద్వారా ముందుకు పోతామని తెలియచేసుకుంటూ, అలాగే ప్రతుల్ కూడా మా కుటుంబం అంతా కూడా సేవకి అంకితమై ఉంటామని మరొక్కసారి మీ అందరికీ తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి నిన్న రాత్రి పన్నెండున్నర దాకా కూడా ఇక్కడ ఉండి ఇంత మంచి అరేంజ్మెంట్స్ చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, మా పైన నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరం కూడా జగనన్న జన్మదినంలో పార్టిసిపేట్ చేసి అన్నకు అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.